ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి బీతో ప్రారంభమైతే భరత్, భాగ్య, భాగ్యలక్ష్మి, భవ్య ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం ఆగస్టు నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో బీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్తున్నాను. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, రెండు సూచనలు. మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో నెలకి 2 సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. ప్రతి సందర్భంలో ఒక్కొక్క ప్రత్యేక హోమాలు జరుగుతాయి. ఈ నెలలో 4వ తారీఖున వారాహి హోమం, ప్రత్యేక హోమం జరుగుతాయి. అమావాస్య ఆదివారం సందర్భంగా జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. పూర్తి వివరాలని కూడా ప్రతి నెల రాశి ఫలితాలు అయిన తర్వాత నెలకి 2 సార్లు ప్రత్యేక వీడియో రూపంలో అందజేస్తున్నాను. ఎవరైనా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. జాతకం ఉన్న జాతకం లేని ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఇందులో జాయిన్ అయినప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. అవి లైవ్ టెలికాస్ట్ వస్తాయి చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. టెంపరెన్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్. లౌక్యం అనేది చాలా అవసరం మీకు ఈ సమయంలో. లౌక్యం, నవ్వుతో బతకాలి, నవ్వుతో మొహం మీద నవ్వు పులుముగుని గడపాలి అని చెప్తారు సరే. కరెక్ట్గా చెప్పాలంటే మాస్క్ వేసుకు బతకాలి. నవ్వుతున్నట్టుగా మాస్క్ వేసుకుని శరీర శ్రమ, మనోవేదన ఏమున్నప్పటికి కూడా దాన్ని తట్టుకొని ముందుకెళ్ళాలి. సహనంతో ఉండాలి. మీరు మొదటి 15 రోజులు ఇంచుమించు మీకు అలాగే ఉంటుంది. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. శారీరక శ్రమ పెరిగిపోతూ ఉంటుంది. శారీరక శ్రమ పెరగడం కారణం మీరా పక్క వాళ్ళ అంటే రెండు ఉంటాయి. ఎవరికీ అనవసరంగా వాగ్దానాలు చేయొద్దు. నేనున్నాను నీకోసం, నీకెందుకు అని చెప్పి ఎవరికి ఎలాంటి ప్రామిసులు చేయొద్దు. ప్రామిస్ చేస్తే మీరు ఇరుక్కుపోతారు. ముఖ్యంగా మీరు చూసుకోండి. ఆర్థిక విషయాల్లో కానీ ఇంకే హెల్ప్ అయినా కానీ మీ శక్తికి మించిన పని మీరు చేయకుండా చూసుకోండి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు. అనవసర సలహాలు ఎవరికి ఇవ్వద్దు. ఈ రకంగా ఉండి మీకు ఇబ్బంది లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past, lovers, present, star, future, empress. మనకి ఏ పని కూడా చెప్పినంత ఈజీ అయితే కాదు. మీరు ఎవరితో మాట్లాడద్దు, ఎవరితో పట్టించుకోవద్దు అని చెప్పినంత ఈజీ ఆచరణలో చాలా కష్టం అవుతుంది ఎవరికైనా. ప్రతి మనిషికి ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. దాని నుంచి బయటికి రావడం, చేంజ్ చేసుకోవడం అంత ఈజీ కాదు.
ఈ సమయంలో మీరు రకంగా ఇబ్బంది పడతారు. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొని అనవసరం మాటలు పడి మీరు శ్రమ ఎందుకు పడ్డారు, ఎవరి కోసం పడ్డారు తెలియని స్థితిలో అనవసరంగా కష్టపడ్డము ప్రస్తుతం కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీ మనసు చెప్తుంది మీరు చేస్తున్న తప్పు, ఇలా వద్దు, అనవసరం నీకు ఇవన్నీ అని. చుట్టుపక్కల సలహాలు చెప్తారు, ఎందుకు అంత కష్టపడుతున్నావు, నువ్వు వదిలేరా బాబు అన్నీ నీకు ఎందుకని చెప్పి. ప్రజాసేవ లేకపోతే స్నేహితుల కోసం సేవ సపోర్ట్ చేయాలి. సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ సెంటిమెంట్స్తో కొంత మూర్ఖత్వం కూడి ఎప్పుడో ఎవరో గ్లాసులు మంచినీళ్ళు ఇస్తే జీవితాంతాన్ని గుర్తుపెట్టుకుని వాళ్ళకి ఏదో చేయాలని తాపత్రయం, వీటితోటి మీ పనులు పక్కన పెట్టుకుని అందరి కోసం కష్టపడుతూ ఉంటారు. ఫలితం శూన్యం, ఏమీ ఫలితం రాదని తెలిసినప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. అదే ఆశ్చర్యమైన విషయం ఈ సమయంలో. ఫ్యూచర్ కార్డు కొంత ప్రశాంతత ఉంటుంది. 15 రోజుల తర్వాత మీకు నెమ్మదిగా మీకు లోకం పోకడ మనుషులు తీరు అర్థమై నెమ్మదిగా మీరు విత్డ్రా అవుతారు, మీ పని మీరు చేసుకుంటారు. ఫస్ట్ 15 రోజులు మాత్రం శ్రమ అనవసరంగా శ్రమ పడుతూ ఉంటారు. ఫలితం అవసరం లేని ఫలితం రాని శ్రమ పడుతూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 3 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 5 ఆఫ్ వ్యాండ్స్. ఇదే చెప్తుంది. కుటుంబపరంగా కూడా ఎవరో ఒకరికి అనారోగ్యం కానీ, లేదా విత్ ఇన్ the family మెంబర్స్తో నుంచి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, అంటే ఆస్తి పంపకాలు ఇలాంటివి ఏమైనా, మ్యారేజ్ ఏదైనా క్యాన్సిల్ అవ్వడం, ఏదైనా రిలేషన్షిప్లో ఏ మేనర్కి ఏదైనా అనుకున్నారు, పెళ్లి సంబంధం, మేనమామ కూతురు అక్క కూతురు ఏదో అనుకున్నారు, అది డ్రాప్ అవ్వడం, పెళ్లి సంబంధం డ్రాప్ అవ్వడం, ఇలాంటివి ఏమైనా, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనసును తీవ్రంగా కలిచివేసే సంఘటనలు. సామాజికంగా కూడా కొంత ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. మీరు మౌనంగా ఉండడం ఈ నెలంతా కూడా మీకు ఉత్తమం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తెద్దాం. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఎస్ ఆఫ్ వ్యాండ్స్. మీకు కొంచెం ఇబ్బందికరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. మీకు ఇదే చెప్తుంది, మీ పాస్ట్లో అదే వస్తుంది లవర్స్, మీ పర్సనల్ లైఫ్లో మీకు 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఉద్యోగంలో డెవిల్ వచ్చింది. మీకు ఎవరైనా అయిన వాళ్ళు ఎవరైనా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకే చోట జాబ్ చేస్తున్నారా, ఎవరో ఒకళ్ళు జాబ్ పోయే అవకాశం ఉంటుంది. అలాగే చెయ్యని తప్పుకి అనని మాటకి మీరు అన్నారు మిమ్మల్ని బాధ్యులను చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తింటే తలదూర్చొద్దు. అతిశయం ఎవరితో తీసుకోవద్దు. మీ కొలీగ్స్ వాళ్ళతోటి లేట్ నైట్ పార్టీస్కి వెళ్తారు, ఇలాంటి పనులు చేస్తే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ సీనియర్ పొజిషన్లో ఉండి మీ కింద వాళ్ళు ఎవరైనా ఆడపిల్ల వాళ్ళని సరే గెట్ టుగెదర్ లేదా నైట్ డిన్నర్కి వెళ్దాం పదండి నుంచి అందరూ హోటల్కి వెళ్ళి తప్పు కాదు, కానీ అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకోవద్దు. మాటిన అవకాశం ఎవరికే పద్దు. ఈ రకంగా కొంత ఉద్యోగంలో డిసిప్లినరీ యాక్షన్స్ ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎవరు సీనియర్ అండి మీ మీద హెచ్ఆర్ కంప్లైంట్ చేయడం ఇలాంటివైనా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా మీరు తప్పు ఉండదు, చాలా మంచిగా ఉంటారు, కానీ మిమ్మల్ని చెడుగా ప్రాపగండ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ కప్స్ అంత ఎంకరేజింగ్గా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
వరల్డ్. పర్వాలేదు, బాగుంటుంది. సమస్యలు ఉంటాయి, ఎన్ని సమస్యలున్నా కానీ మీ సరిపడినంతగా మీరు చేసుకుంటూ ఉంటారు, నడిపిస్తారు బండి. మరీ గొప్పగా ఉండదు, మరీ ఇబ్బందికరంగా ఏమి ఉండదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of pentacles. 10వ తారీఖు తర్వాత కొంచెం బాగుంటుంది, 10వ తారీఖు కొంత ఇబ్బంది ఉంటుంది. అనవసరం కమిట్మెంట్ మీరు డబ్బులు అప్పు ఇవ్వడాలు అవేం చేయొద్దు. 10వ తారీఖు తర్వాత మీకు రావాల్సింది వస్తుంది. మీకు రావాల్సిన ఏదైనా ఉందంటే కొంచెం గట్టిగా ఫోర్స్ఫుల్గా వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 of pentacles. ఏం ఇబ్బంది ఏమి ఉండదు. మీరు వాకింగ్ లాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే వాటిని చేయండి, కంటిన్యూ చేయండి, మానద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Queen of cups. ఒక గతం తలుచుకొని రకరకాలుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. వివాహం విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ, ఫ్యామిలీ మ్యాటర్స్లో కానీ మనం ఏం చేసాము, ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, కొంత సింహావలోకనం అంటాం. గతం తలుచుకొని పొరపాటు చేస్తుంటే ఫీల్ అవ్వడం, పొరపాటు లేదు బాగానే ఉందంటే పోన్లే బాగానే ఉందంటే సంతోషపడడం, ఈ రకంగా కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 2 of swords. మగవారి పర్వాలేదు, కొంత సపోర్ట్ ఉంటుంది, ఏదో రకం సపోర్ట్ ఉంటుంది. మీరు చెప్పిన ఉద్యోగంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, మీరు అనమాట అన్నారని అది అలా ఉన్నప్పుడు కూడా ఉద్యోగం పోకుండా ఎవరో సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా సపోర్ట్ వెతుక్కోండి. ఎవరితోన్నా మీకు ఏదైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటే మీ పై వాళ్ళకి ఎవరికి కొంచెం ఇన్ఫర్మేషన్ సపోర్ట్ తీసుకునే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా ఉండండి, తొందరపడద్దు దేనికి. మీ వయసు హుందాగా ప్రవర్తించండి. ఆడవారికి సంబంధించి కొంత గుర్తింపు తక్కువ ఉంది, గుర్తింపు కోసం ఆరాటం పడాలి. మీరు అనని పని అన్నారా, అనని మాట అన్నారన్న చేయని పని చేశారన్నాక ఎదుర్కోండి, మరీ మొహమాటం పడద్దు. విద్యా తెలివి ఉండి గుర్తింపు లేకుండా కామ్గా ఉంటారు. కొంచెం మీ బయటికి మిమ్మల్ని మీరు చూపించుకునే ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితంలో ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. కూర్చొని మాట్లాడుకుంటారు, డిస్కస్ చేసుకుంటారు, ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. సంతానపరంగా కూడా పర్వాలేదు, మీరు న్యాయం చేస్తారు, మీరు కానీ మీ పిల్లలు కానీ బాగానే ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, మనోధైర్యం పరీక్షలాగా ఉంటుంది. పని ఒత్తిడి, అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి, ఒక విషయం గురించి టైం లేకుండా ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎలా తీసుకోవాలో మెచ్యూరిటీ మీకు అందదు, మీకు ఆలోచన అందదు ఎలా చేయాలో. ఆ టైం చెప్పబడి ఎవరు ఉండరు. ఈ రకంగా ఇబ్బందులు పడతారు. ధైర్యంగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకోండి. మొదటి వారం ఎలా ఉంటుంది? 9 of cups. రెండో వారం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. మూడో వారం ఎలా ఉంటుంది? 8 of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? మూన్. మొదటి 2 వారాలు మీకు సామాజికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మీ పర్సనల్గా మీ మానసిక స్థితి మాత్రం బాగానే ఉంటుంది. ఒత్తిడి ఉన్నా ఎలా ఉన్నా కానీ మీకు ఏం కావాలి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఎవరి మాట వినరు.
లాభమా నష్టమా దాని మూలంగా మాట పక్కన పెడితే మీకు కావాల్సింది మీరు చేసే తృప్తి మాత్రమే మిగులుతుంది. మూడో వారం నాలుగో వారం కొంత నిరాశ నిస్పృహలతో ఉంటాయి. నాలుగో వారం పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. మీకు తోకలు లాగే వాళ్ళు, వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు. నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, 10 రోజుల క్రితం ఏం చేసావు నాకు ఇప్పుడు చెప్పని ఇలాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది నాలుగో వారం. మూడో వారం పరిస్థితుల మీద, మనుషుల మీద చిరాకు వస్తుంది. కొంత మోసం చేస్తారు. మీరు ఎవరైతే మీ వాళ్ళని మీరు ఓపెన్గానే మాట్లాడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు, ఇబ్బంది పడతారు. పరిహారం అనేది చేసుకోవాలా. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Knight of pentacles. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. ఒక అగరత్తి వెలిగించి అగరత్తి ఆరిపోయేదాకా జపం చేయండి. ఉపదేశం అక్కర్లేదు ఈ మంత్రానికి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. ఈ భేతాళుడు అంటే మన విక్రమార్క భేతాళ కథల్లో ఉండే భేతాళుడు కాదు. ఈశ్వరుడు మన నెగిటివిటీ మొత్తం రిమూవ్ చేసేవాడు. అలాగే మన పని ఏదైనా కానీ ఎవరి ద్వారా పని ఇవ్వాలంటే ఈ పని తొందరగా అవుతుంది. ఓం తురుతురు భేతాళాయ స్వాహ ఈ మంత్రం జపం చేసుకుంటే నెలంతా కూడా బాగుంటుంది. ఈ పరిహారమాన్ని కూడా మన మహాకామేశ్వర పీఠంలో ఈ నెల 4వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్న జాతకంలో ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వివరాల కోసం ఆ వీడియో చూడండి మీరు. శుభం భూయాత్.